அரை ரமால அரை আদিকার মনে গো কুদুরা না চিন্ন কুতুর কুতুর கோவிந்தா கச்சலினி பாதவும் தோன்னா கல்வரா தள்ளி அம்மின்னா விட்டா తల్లి జరిగిగా సంసరిత అధికారము అనగోయి భద్రాల చెన్న పాపమే గదిగోయి గోయింద అన్నవాడి రక్కింపు మొత్తాది గోయిండు తల్లికి తండ్రికి అన్నకు అన్నదమ్మలకు మీకే ధన్యవాదాలండి అయితే కథ ఎన్నోసార్లు చూసింటారు చలైన గాలైన మేము చెప్పే కథని శ్రద్ధగా వింటున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటాం నేడు ఇంత సభ తినటానికి ముఖ్య కారకులు గౌరవనీలి పెద్దలు కీర్తి చేసినటువంటి చిన్న కృష్ణయ్య ఆత్మశాంతి కోరుతూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఈ కథకు ముఖందారం భక్తురాలు చిన్నమ్మ కథ పేరే చిన్నమ్మ కథ అటువంటి చిన్నమ్మ భక్తురాలు ప్రవేశం అందున చనిపోయినటువంటి కృష్ చిన్న కృష్ణ ఆత్మశాంతి కొరకై వారి కుమారులు కానీ కోడండ్లు అల్లుళ్ళు ఆడపిట్లు మనవళ్ళు మనవరాళ్ళు ఇట్టి సమయంలో వారి పేరు పొగిడిస్తే చనిపోయిన వారి చెరదు ఎవరైనా పొగిడించదలుస్తున్నట్టు ఒక ఐదు ఐదు నిమిషాలు సమయం కేటాయిస్తున్నాం పోగిడిదలుసిన బంధువర్గం ఉంటే పోడించవలసిందని మరి కోరుకుంటున్నాం మామైనటువంటి వెంకటరమణ గారు బామర్ది ఆత్మశాంతి గుర్తూ యాభరు ఇచ్చారండి ఆహా గోపాలమ్మ కొడుకు స్నేహితుడు వైకుంఠానికి అనుసయమ్మ గారు కూడా ఇచ్చారు నీ అన్నగారు కూడా వంద రూపాయలుగా ఇచ్చారు మీరు కోరిన పాటలే చుక్కలేకెక్కారు చక్కనైన చిన్ని కృష్ణని పాట కోరారు వాణి కూడా దేవదేవి చల్ల కప్పలు కోరుకుంటున్నాం పెంచుపాడా రెడ్డప్పన్న గారు కూడా వంద రూపాయలు సమర్పించారండి వాణి కూడా దేవదేవుడు చల్ల కప్పలని మరి మరి కోరుకుంటున్నాం

చిన్న కృష్ణ అయ్యిను వారి పేరు తెలిపించేది ఏమి ఇచ్చిన వారు తీర్చుకోలేని ఐదు వందల రూపాయలకి ఇచ్చారు వారిని కూడా దేవదేవుడి చల్లకప్పాలని కోరుకుంటున్నాం దీక్షిత్తు మోక్షిత్తు మన వల్ల మన మనవల్ల తాత వారి ఆత్మశాంతి కోరుతూ ఈ నేటిదండ్రి కదా మా తాత పేరు పది మందిలో తల్పించేదని వంద రూపాయలుగా ఇచ్చారండి వారిని కూడా దేవదేవుడు చల్ల కప్పాలని కోరుకుంటున్నాం అక్క శ్యామలమ్మ గారు తమ్ముని ఆత్మశాంతి కోరుతూ ఏమి ఇచ్చినా ఇక ఒక తల్లి గర్భంలో జన్మించి ఇకలోకమిడిచి పరలోకం చేరిన నా తమ్మునికి ఏమి ఇచ్చిన రుణం తీర్చుకోలేమని నూట ఇరవై రూపాయలకు సమర్పించారండి వాని కూడా దేవదేవుడి చల్ల కోరుకుంటున్నాం ఆహా మౌనీష్ మనవడు వాళ్ళ తాశ్వతి ఎంత తిన్నాడేమో నూరు రూపాయలే ఇచ్చినాడు వాని కూడా దేవదేవుడు చల్ల కపలని మరీ మరీ కోరుకుంటున్నాం మోదేవనో ఇన్ని మోదిన నిన్ను మోదేవారు లేక ఇలుతున్నావా జీవన తరంగాలలో

నిన్ను వేదకరు ఆ చలపు కోలి మెత్త వేదకరు ఆ ఆపై పల్నీ తో వత్తి దేవరు ఆ పయి నీ తో వత్తి దేవరు ఈ జీవన తరంగాలలో ఆ ఆ దేవుని எவருக்கு எவரு சொந்தமோ எந்தவரைக்கு பந்தமோ மமதே மனுஷிக்கு பந்திக்கானா பயப்படி நெஞ்சுக்கு பாடி போயினா తెలియని పాచం వెంట పడి రుణం తీసుకోవంటుంది తెలియని పాచం వింతపడి రుణం తీసుకోవంటుంది నీ బుధం జీవన తరంగాలలో ఆ గిరువుని కథ రంగములో

చల్లప్పగారు గౌడ వంద రూపాయలకు సమర్పించారు వాటి కూడా దేవదేవుడి చల్ల కప్పటిని కోరుకుంటున్నాను బాను బాను గారు మా అమ్మవారి ఆత్మశాంతి కోరుతూ రెండు వందల రూపాయలు ఇచ్చారండి వాటి కూడా ఆ దేవదేవుడి చల్ల కప్పాలని మరీ మరి రా గోపాలమ్మ వినిపించుకురా గోపాలమ్మ ఊషారు బాగుందమ్మా సుబ్బక్క రామప్ప చిన్న కన్న ఆత్మశాంతి కోరుతూ ఎవరు ఇచ్చిండేదే పేరు గోపాలమ్మేనా ఇచ్చిండే పేరు చెప్పుమా కోడాలు సుమంతమ్మ గారు వంద రూపాయలు సమర్పించారు వాళ్ళు కూడా దేవుదేవుడు చల్ల కాపాలని మరీ మరి కోరుకుంటున్నాం Sansanji. Oh. Uh -huh. కలలో నవ గతాపి సవయ్యా మా గోసమ్మీ నూ చిన్న సవ గోసమ్ చిన్న సవ కల లో నవ గత మా గోసమ్మ నూ చి సవా గోతమ్

ஜ முன்னா ஜந்த முன்னோக்கி வோலி

ಇಲ್ಲಿ ವಿಡನಾಡು ಕೊಲನ್ನು ವಿಡನಾಡಿ ఎక్కడ ఉన్నా విఘ్న శాంతి కలుగును కడ ఉన్నా విఘ్న శాంతి కలుగును నీ ములేది లోక తీరే తలా ఒక ఒకసారి కనిపించవయ్యా మా కోతం మళ్ళీను చిన్నీ చవా మా కోత మళ్ళీను మన్యమ్ లక్ష్మమ్మ గారు కూడా అత్త అల్లుని ఆత్మశాంతి కోరుతూ వ్యాపర్హాలుగా ఇచ్చారండి వారి కూడా దేవదేవుడు చల్ల కాపాలని మరి మరి కోరుకుంటున్నాం

i so पतिली जनम जे उड़ेजा చిన్న ఆత్మశాంతికి దుఃఖిస్తున్న వారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా ఆ దేవదేవుడు పరంధాముడు వైకుంఠ వాసుడు దీనబాంధవుడు ఇక శాంతి సమాధానం ఓర్పు దయ ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఐక్క చెన్నకృష్ణ గారు వైకుంఠ ప్రాప్తి కరగాలని మరి మరి కోరుకుంటున్నాం ఆదికారమన గోయిందో ఉందు చెన్నకృష్ణ పార్మతాన్ కోసారిగా ఉందూ గోయ ఉన్న అన్నవాని లక్ష్యం కుమార్సారిగా ఉందు కుమార్తె